కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. నగరేశ్వర జగదీశ్వర ఖట్వాంగధర చంద్రమౌళీశ్వర. కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. అతివ మనసులు తెలిసి అర్ధభాగమునిచ్చి దాక్షాయణిగా చేసి దయ చూసినావే. అతివ మనసులు తెలిసి అర్ధభాగమునిచ్చి దాక్షాయణిగా చేసి దయ చూసినావే. కాలకోటాన్ని నీ కంఠసీమను దాచి పదునాలుగు లోకాల పారించినావే. కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. నా హృదయమే నీకు నైవేద్యమనుకో, ఆనంద బాష్పాలే అభిషేకమనుకో. నా హృదయమే నీకు నైవేద్యమనుకో, ఆనంద బాష్పాలే అభిషేకమనుకో. గిరిజా మనోహరా కరుణించరావా, గిరిజా మనోహర కరుణించరావా. ఓ సదాశివ నన్ను ఒడి చేర్చుకోవా, ఒడి చేర్చుకోవా స్వామి నన్ను ఒడి చేర్చుకోవా. కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర. నగరేశ్వర జగదీశ్వర ఖట్వాంగధర చంద్రమౌళీశ్వర. కాశీపురాధీశ విశ్వేశ్వర కన్యకా పరమేశ ప్రాణేశ్వర.
జై వాసవి, జై వాసవి. లేదా నేను వచ్చి ఓకే ఓకే ఓకే, అలా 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 తీసుకొచ్చండి. జై వాసవి, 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 జై వాసవి.
లోపల తిరిగి లోపల ఏమండి లోపల
వచ్చింది వచ్చింది.
శ్రీ సాయినాథాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. చిత్తపట్టు మంత్రపుష్పం. శ్రీ గురుభ్యో నమః. రాజాధిరాజాయ బ్రహ్మ సాయినే నమో శరణాయ నమః. తమే కామాన్ కామకామేశ్వరో వైసో కుబేరాయ సమాయ మహారాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం సహస్రాక్ష సహస్రపాదం సపంసత్సం అచ్చ సంవర్షం భవత హతామహ హనుపుష పాదో సంశుద్ధాత్మా భవే పాదో పదో పురుషమే తస్మాగ్రభ్రాతో సజా గురు. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం సత్యం పురుషా నమః. అంతర్చతుర్షుమూర్తం యజ్జస్మసోదృశం బ్రహ్మ సంప్రాపతి అభయం భోసం శ్రీ మహాకల్ప ధీమహి తన్నో దత్తాత్రేయ స్వామి నమః. తన్నో శ్రీ సాయినాథాయ నమః. తన్నో శుభసోదు మహాకాళి మహాలక్ష్మి మహాసుదుర్గా సాయినాథ పాదారంజు దివశ్రీ మంత్రపుష్పం సమర్పయామి. కుర్చీ పుష్పం యాంగ భవాని జన్మాంతం వదర్శనం పాపోహం పాపకర్మ పాహి మాం శరణనాశనాస్తి తమేశమ రక్ష జగద్గురు. ఓం శ్రీ సాయి సముదాయ ఆత్మ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. శిరసు నమస్కారం సాష్టాంగ నమస్కారం సమర్పయామి. అశ్రీమాగురువస్త శ్రీమాగురువస్త వ్రతం
గుంటుకు గుంటుకలు నాగవరప్రసాద్, లక్ష్మి, రిషి కౌటిల్య, రిషి కౌటిల్య, మహేష్
శివనామ ప్రసాదస్య లక్ష్మీ నామేశ రిషిక దిష్టి కౌటిల్య మహేష్ నామేశ్వరస్య అస్య నాబిడవరస్య వీరబ్రహ్మనామేశ పుష్పనాగమన్నమస్య నవ్య శ్రీవల్నామస్య శ్రీరకవరస్య నాగేశ్వరనామస్య జగదీశ్వరనామస్య శమరస్య
పట్టాభిరామరావు, లక్ష్మీరత్నం.
నిలుగురస్య పట్టాభిరామనామేశ ధర్మదేవస్య లక్ష్మీ రశ్మి రత్నం
లక్ష్మీరత్నం.
లక్ష్మీరత్ననామశ్రమస్య అస్య మగరోస్య శ్రీమాన్ అంతకలోస్య భవరాజ ధర్మవస్య గౌరీ నవేశ లక్ష్మీ లక్ష్మీనారాయణ దీపికానామస్య ధర్మస్య ధర్మమోక్ష దోష శ్రీమహోరస్య ఉదకాలగోత్రస్య నాగస్వామినామస్య కనకదుర్గానామస్య ధర్మస్య సకల అస్య మహోరస్య ఉదకాల వెంకటజోగనామస్య ధర్మస్య ధర్మస్య అస్య మహోరస్య ఉదకాలగోత్రస్య సూర్యభాస్కరస్య ధర్మ సీతారామకృష్ణస్య అస్య మహోరస్య ఉత్కాలగోత్రస్య మురళీకృష్ణామస్య ధర్మమోక్ష దోషస్య మహోరస్య శ్రీమహోరస్య చెప్పండి.
అనంతగోత్రం భవరాజు గౌరీ లక్ష్మీనారాయణ దీపిక లక్ష్మీనారాయణ దీపిక ఉద్గాల గోత్రం నాగేశ్వరరావు కనకదుర్గ వెంకట జోగయ్య ఉత్తకాల గోత్రం వెంకట జోగయ్య.
వర్ణ వేదో వేదోక్ష మంత్ర సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మప్రశ్న నమస్కారం సమర్పయామి. ఆత్మప్రశ్న నమస్కారం సమర్పయామి. నమస్కారం సమర్ప సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కర్పూర నీరాజన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాజ్యోతి నారాయణ నమోస్తే. నారాయణ. కాలముచ్యము సర్వదేవము సమస్త పక్షము కాలం సర్వే సమస్త పక్షము కాలముచ్యము సర్వే సమస్త పక్షము కాలం ముఖ్యము సర్వజనామ సమస్త పక్షము.
ఇలా బయట నుంచి
వాసవి క్లబ్ తరపునండి ఫ్యాన్ ఇస్తున్నాం అనమాట అండి. చెప్పు చెప్పాలండి ముందు. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
కూర్చోండి అలాగే.
ఫోటోలు అంటే యాడ్ చేయాలి ఒకళ్ళు.
కూర్చోండి, అలాగే కూర్చోండి.
ఆ పిల్లలందరూ భోజనం పంపించేస్తాం, భోజనం పెట్టండి.
ఓకే అండి, ఓకే.
ముత్యాల నుంచి వదిలేస్తారా బర్త్డే రోజు.
మీరు ముందుగా చెప్తే ఏర్పాటు చేసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నారు మీరు.
రండి బాబు, మా స్కూల్కి రాలేదు మీరు. మీ పిల్లలు మాకు మీ కోఆపరేషన్కి వచ్చి బట్టలు పెట్టారు మాకు.
కూర్చోండి. ఫోటోలు తీస్తున్నారు మీరు.
పిల్లలిద్దరు మా దగ్గర చదువుకుంటున్నారండి.
ఆయన ఎవరైనా తెచ్చారు, ఈయన ఎవరైనా తెచ్చారు.
తీసుకోండి పాస్టర్ గారు, తీసుకోండి,
ఇలా చూడండి అండి, ఇలా చూడండి.
తీసుకోండి. వేరే ఎలా కూర్చోండి,
ఇలా రండి. అబ్బాయి
కూర్చోండి, అలా కూర్చోండి. ముందు అమ్మాయి పైన అబ్బాయి అమ్మాయిలు
ఇచ్చేయండి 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 ఇచ్చేయండి.
పట్టుకోండి ఒకసారి.
పర్లేదు, ఇచ్చేయమనండి.
ఇచ్చేయండి. లేమ్మా, నిలబడు.
ఇలా చూడండి,
ఏం చెప్పాలి తీసుకో.
ఇచ్చేయండి.
బాగా చేయాలి.
ఫస్ట్ పేజీ మొదలు పెట్టండి.
ఇచ్చేయండి ఇచ్చేయండి. మీకు అందినాయమ్మా? మీకమ్మా మీకు అందినాయా? కొన్ని మీరు కొన్ని ఇచ్చేయండి
మీరు కూర్చోండి, చేసే కూర్చోండి, మీరు కూర్చోండి.
ఇచ్చేయండి ఇచ్చేయండి.
మీరు అలాగే.
ఇచ్చేయండి ఇచ్చేయండి.
మొత్తం మూడు మూడు ఆరు ఆరు ఆరున్నర.
మీరు ఎలాగండి, మీరు అలాగే.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. శ్రీ వాసవి క్లబ్ పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి మీరు. శ్రీ వాసవి క్లబ్, అమ్మా వాసవి క్లబ్ Z C visit మరియు అమ్మా వాసవి మహిళా క్లబ్ గారిది బర్త్డే. తప్పట్లో.
జై వాసవి, జై వాసవి.
ఆంటీ గారు ఎలా చూడండి, ఎలా చూడండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. అందరూ ఎలా చూడండి ఒకసారి. రాజుగారు ఇచ్చేయండి సార్, పట్టుకోండి మీరు. తప్పట్లో వెళ్ళొచ్చు, ఎద్దుకు వెళ్ళకూడదు, మీరు వెళ్ళొచ్చు.
Okay okay.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కట్టమూరి పుష్ప నాగమణి గారు, క్లబ్ ప్రెసిడెంట్, అమ్మ వాసవి మహిళా క్లబ్ యువత, district V two one five A. వీరికి శ్రీ వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.